పాత తాండూరు యువనేత ఎల్లప్ప ప్రజాసేవలో ముందుకు సాగాలని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పట్లోళ్ల బాలరెడ్డి ఆకాంక్షించారు. మంగళవారం ఎల్లప్ప జన్మదినం సందర్భంగా పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి, హైదరాబాద్ రోడ్ మార్గంలోని మాతా శిశు ఆసుపత్రిలో రోగులకు పండ్ల పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి హాజరై బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్తో కలిసి రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో విద్యావేత్త పర్యాద రామకృష్ణ, కాంగ్రెస్ నాయకులు అవేద్, యువకులు శివకుమార్, సాయి, గోవింద్, బాలు, అభి, సంతోష్, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.